Welcome to APTV 10 news. జిల్లాలో ఎంతో ప్రాముఖ్యతగాంచిన ఉరుకుంద ఈరన్న లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలకు ఇప్పటి వరకు ఏర్పాట్ల పనులు శూన్యమని చెప్పుకోవచ్చు. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో ఈరన్న స్వామి దేవస్థానం చాలా ప్రాముఖ్యత కలిగిన దేవుడు.
ఆగస్టులో జరగబోయే శ్రావణ మాసంలో నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తాదులు దేవస్థానానికి వస్తున్నారని, కానీ దేవస్థానం అధికారులు శ్రావణ మాస ఏర్పాట్లు ఇప్పటి వరకు చేయలేదని, ఎక్కడ చూసినా గుడి పరిసర ప్రాంతాల్లో చెత్త చెదారం పేర్కొని కుళ్ళిపోయి కంపు వస్తుందని, ఆఫీస్కి పోయే దారిలో ఇందిరమ్మ హోటల్ దగ్గర నుంచి ఆఫీస్కి పోయే దారి వరకు గుంతలు పడి తిరగడానికి కూడా వీలు కాని పరిస్థితి ఉందని, ఆర్జీబీ బ్యాంకు ముందు వర్షం వస్తే భక్తాదులు తిరగడానికి ఇబ్బందికరంగా ఉంటుందని, గుడి ఉత్తర ద్వారం ముందు గుంతలమయంగా మారిందని, వర్షపు నీరు చేరి భక్తులు తిరగడానికి అసౌకర్యంగా ఉంది. భోజనశాల వద్ద వర్షపు నీళ్లు నిలుస్తున్నాయి. చెత్త చెదారం పేరుకుపోయిందని, దేవస్థానానికి వచ్చిన భక్తాదులకు నీటి సౌకర్యం సరిగ్గా లేదు అని, స్నానానికి ఇబ్బందికరంగా ఉందని, ఎల్ఎల్సి నీళ్లు వచ్చినా పర్వాలేదు, లేకపోతే తగిన ఏర్పాట్లు చేయాలి. నెట్రిన్ రూములు సరిగ్గా లేవు, వాటికి కూడా నీటి సౌకర్యం కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. సమస్యలన్నిటిపై సూపరింటెండెంట్ వెంకటేష్ సార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ పరిశీలనలో సిపిఎం పార్టీ నాయకులు ఈరన్న, మారయ్య పాల్గొన్నారు.
అసౌకర్యంగా ఉంది. చెత్త చెదారం మొత్తం కూడా పేరుకుపోయింది. రేపు వచ్చే నెలలోనే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసానికి సంబంధించినంత వరకు ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఏర్పాట్లు చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఈ ఇందిరమ్మ హోటల్ ముందుగానే మొత్తము గుడి ఆఫీస్ పోయేంత వరకు కూడా మొత్తం గుంతలు ఏర్పడి నీళ్లు ఏర్పడింది. రేపు శ్రావణ మాసంలో వస్తే వెహికల్స్ కానీ ప్రయాణికులకు కానీ చాలా అసౌకర్యంగా ఉంటుంది. అట్లాగే బ్యాంకు ముందు మన రాయలసీమ గ్రామీణ బ్యాంకు నుంచి ముందు వరకు కూడా హోటల్ వరకు కూడా మొత్తం నీళ్ళన్నీ నిలబడి వెహికల్స్ రావడానికి పోవడానికి అట్లాగే దేవస్థానానికి రావాల్సినటువంటి భక్తాదులందరికీ కూడా అసౌకర్యంగా ఉంటుంది. ఉత్తరం గుడికి ఉత్తరం దక్కన కూడా ఆ గుంతలు ఏర్పడి అక్కడ గుడి నుంచి దక్షిణం ప్రదక్షిణం చేసుకుని అట్లాగే దేవుని మొక్కి బయటకు వచ్చేటప్పుడు కూడా గుంతలు ఏర్పడి బురద ఏర్పడుతుంది. కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి, అట్లాగే అన్నదాన సత్రం దగ్గర కూడా నీళ్లు ఏర్పడే చెత్తా చెదారం అంతా కూడా పేరుకుపోయింది. కాబట్టి దేవస్థానం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఆ గుడి పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి, లేని పక్షంలోనే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలని నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు దేవస్థానం సిబ్బందికి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరూ కూడా సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. నా పేరు మల్లయ్య, సిపిఎం పార్టీ కౌతాళం.